Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారి గారు, నేను అక్కడికే బయలుదేరాను, మీరు కూడా త్వరగా లక్ష్మిని తీసుకొని బయలుదేరండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారి లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి, కాసేపట్లో ఆ ఏడు వందల కోట్లు దొరకబోతున్నాయి, ఎస్ఐ గారు అక్కడికే వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా విహారీ గారు, ఇప్పుడే వెళ్దాం పదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ వచ్చి ఏంటి విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మావయ్య, ఈ విషయం గురించి ఇంట్లో ఎవరికీ తెలియటానికి వీల్లేదు. ఆ ఏడు వందల కోట్లు హ్యాక్ చేసిన వాడు ఎక్కడున్నాడో ఎస్ఐ గారికి తెలిసిపోయిందంట. ఎస్ఐ గారు ఇప్పుడు అక్కడికే వెళ్తున్నారు, నేను లక్ష్మి కూడా వెళ్తున్నాం మావయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, నేను కూడా వస్తాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. వద్దు మావయ్య, మీరు ఇంట్లోనే ఉండండి, అమ్మకు అసలే ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కదా, ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియదు కదా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు జాగ్రత్త అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా బయలుదేరతారు. ఇక అంబిక గార్డెన్లో ఉండి విహారీ లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నారు ఈ సమయంలో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఏడు వందల కోట్లను రికవరీ చేయాలని పాపం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాసేపట్లో ఆ ఏడు వందల కోట్లు మా చేతులకు రాబోతున్నాయి. అప్పుడు విహారీ లక్ష్మి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ డబ్బు తిరిగి రాదు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఎస్ఐ హవాలా జరుగుతున్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సుభాష్ హవాలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హవాలా డబ్బు తీసుకొని వాళ్ళు సుభాష్ దగ్గరకు వస్తారు. సుభాష్ హాయ్ అని చెప్పి వాళ్ళకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. మాకు కావాల్సింది షేక్ హ్యాండ్ కాదు, హవాలా నోట్ ఎక్కడా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు సుభాష్ తన దగ్గర ఉన్న హవాలా నోటుని ఇస్తారు. అప్పుడు ఆ రౌడీలు కూడా వాళ్ళ దగ్గర ఉన్న హవాలా నోటుతో చెక్ చేసుకొని it's okay అని చెప్పి సుభాష్కి డబ్బు చూపిస్తూ ఉంటారు. ఇక సుభాష్ డబ్బు చూసి సంతోషపడుతున్న సమయంలో విహారీ, కనక మహాలక్ష్మి, ఎస్ఐ ముగ్గురు కూడా అనుకోకుండా వస్తారు. పోలీసు వాళ్ళు వచ్చారు, త్వరగా పదండి అని చెప్పి సుభాష్ తప్పించుకుందాం అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విహారీ, లక్ష్మి, ఎస్ఐ ముగ్గురు కలిసి ఆ సుభాష్ని, సుభాష్ పక్కన ఉన్న ఇద్దరి రౌడీలను కూడా కొడుతూ ఉంటారు. ఇక అలా కొడుతూ ఉంటే సుభాష్ వెళ్ళి ఒక దగ్గరే పడిపోతాడు. ఇక విహారీ సుభాష్ని అలానే లేపి మరీ కొడుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ ఆ ఇద్దరు రౌడీల సంగతి చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ రౌడీలు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే చంపేస్తాము అని చెప్పి కత్తి తీసి ఎస్ఐకి చూపిస్తూ ఉంటారు. ఏంట్రా మీరు కత్తి తీసి చూపించి మమ్మల్ని భయపెట్టేస్తే మేము భయపడిపోతామా?
మీ కత్తులకి మీ తాటాకు చప్పుళ్ళకి భయపడటానికి నేను మామూలు మనిషిని కాదురా, ఎస్ఐని అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో పోలీసులా, పోలీసులకి ఎలా ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఉంటుంది అని చెప్పి వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విహారీ సుభాష్ని కొడుతూ ఉంటాడు. ఒరే నువ్వే కదరా నన్ను ఆ రోజు కిడ్నాప్ చేసి నాతో డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించుకోవాలని ప్రయత్నించింది కూడా, నీ మొహానికి ఉన్న మాస్క్ తీయరా అని చెప్పి విహారీ సుభాష్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తీయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ విహారీ సుభాష్ని కొట్టి సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తొలగిస్తాడు. సుభాష్ని చూసి నువ్వా అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఇక ఎస్ఐ అప్పటికే రౌడీలిద్దరిని కొట్టేసి ఆ రౌడీల చేతులకు బేడీలు వేసి పోలీస్ జీబెక్కిస్తుంది. విహారీ గారు ఇతనెవరో మీకు తెలుసా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. వీడు మా కంపెనీలో పనిచేసేవాడు, ఇంతకుముందు మా అత్తయ్యకు ఫ్రెండ్ కూడా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వీడు చేసిన ఫ్రాడ్ గురించి లక్ష్మి బయట పెట్టడంతో వీడిని ఆఫీస్ నుంచి బయటకు పంపించేశాము. వీడు ఒకటి రెండు సార్లు లక్ష్మిని చంపాలని కూడా ప్రయత్నం చేశాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే వీడిని అసలు వదలకూడదు విహారీ గారు, వీడిని కూడా సెల్లో వేసి థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే వీడు వెనక ఎవరున్నారన్న విషయాలన్నీ కూడా బయటికి వస్తాయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు, వీడిపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సిందే, వీడు మామూలోడు కాదు, మా ఇంట్లోకే వచ్చి లక్ష్మిని చంపాలని చూశాడు, ఇప్పుడు వెయ్యి కోట్లు కొట్టేశాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ చేతికి కూడా ఎస్ఐ బేడీలు వేసి జీబెక్కిస్తుంది. సరే విహారీ గారు, ఈ డబ్బుని మేము తీసుకెళ్తున్నాము, కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, పూర్తయిపోయిన తర్వాత మీ డబ్బు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం అని ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎస్ఐ గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. Thank you thank you so much madam అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు విహారీ గారు సహాయం చేయడం వల్లే నేను ఇంత పెద్ద స్కామ్ని బయట పెట్టగలిగాను లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మీరు మాకు సపోర్టుగా ఉన్నందుకు మేమే మీకు thanks చెప్పాలి ఎస్ఐ గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు విహారీ గారు, మీరు ఎన్నోసార్లు నాకు సహాయం చేశారు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ హవాలా డబ్బుని అలాగే సుభాష్ని అలాగే రౌడీలను కూడా తీసుకొని పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. కంగ్రాచులేషన్స్ లక్ష్మి, నీ పైన పడ్డ నింద తొలగిపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ గారు, ఇప్పుడు నేను నిజంగా సంతోషంగా ఉన్నాను. ఈ డబ్బు కనిపించకపోవడంతో నేనే దొంగతనం చేశానని ఇంట్లో అందరూ కూడా నన్ను అనుమానించారు. నా ప్రాణం పోయినా కూడా అలాంటి పని చేయను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నీ మనసేంటో నాకు తెలీదా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నా మనసులో ఉన్న మాటను ఇప్పుడే నేను లక్ష్మికి చెప్పాలి, ఇదే కరెక్ట్ సమయం, సమస్య తొలగిపోయింది కాబట్టి లక్ష్మికి నా ప్రేమను చెప్పాలి అని విహారీ మనసులో అనుకొని, లక్ష్మి నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని అందరికీ చెప్దాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నీతో మాట్లాడాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు ప్లీజ్, మనం చెప్పే గుడ్ న్యూస్ కోసం అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పద లక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు, మీరు నాకు చెప్పాలనుకున్న మాట ఏంటో నాకు తెలుసు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, ఆ విషయం మీరు నాకు చెప్పాలనుకుంటున్నారు. కానీ యమునమ్మకు మీరు సహస్రమ్మ సంతోషంగా ఉంటే చూడాలనుంది. అలాంటప్పుడు మీ ఇద్దరి మధ్యలోకి నేను ఎలా రాగలను విహారీ గారు, అందుకే మిమ్మల్ని డైవర్ట్ చేయడం కోసమే ఇలా మాట్లాడుతున్నాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఎస్ఐకి ఫోన్ చేసి వాడికి థర్డ్ డిగ్రీ ప్రదర్శించి ఎలాగైనా సరే వాడి వెనక ఉంది ఎవరో తెలుసుకోండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ గారు, వీడు వెనక ఎవరో ఉన్నారు ఖచ్చితంగా, ఎందుకంటే ఇంత పెద్ద స్కామ్ వీడొక్కడే చేయలేవడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మరోవైపు అంబిక, సుభాష్ ఏంటి ఇంకా ఫోన్ చేయలేదు, ఆ డబ్బు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడా లేదా అని చెప్పి సుభాష్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుభాష్ చెవిలో బ్లూటూత్ ఉంటుంది. ఎస్ఐ సెల్లోకి రావటం గమనించిన సుభాష్ బ్లూటూత్ ద్వారా ఫోన్ని ఆన్ చేస్తాడు. సుభాష్ ఎక్కడున్నావు, ఇంకా నాకు ఫోన్ చేయలేదేంటి, డబ్బు హ్యాండ్ ఓవర్ చేసుకున్నావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక, నేను పోలీసులకి దొరికిపోయాను, విహారీ లక్ష్మి నన్ను పోలీసులకు పట్టించారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి సుభాష్ నువ్వు చెప్పేది అని అంబిక అడుగుతూ ఉంటుంది. అవును అంబిక, నేను సెల్లోనే ఉన్నాను, ఇప్పుడు ఆ ఎస్ఐ థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తానని చెప్తుంది, నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్, ఎట్టి పరిస్థితుల్లో నా పేరు బయటికి రాకూడదు, అవసరమైతే ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది సహస్ర అని ఆ ఎస్ఐకి చెప్పేసేయి, మనం సేఫ్ జోన్లో ఉంటాము అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఓకే అంబిక, నువ్వైతే ఫోన్ కట్ చేయి, ఆ ఎస్ఐ వస్తుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే కాల్ డీటెయిల్స్ కూడా డిలీట్ చెయ్యి, ఎవరికైనా నేను నీతో మాట్లాడానంటే అనుమానం వస్తుంది అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక వెంటనే సుభాష్ కాల్ డీటెయిల్స్ని డిలీట్ చేసేసి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఇక అప్పుడే ఎస్ఐ సెల్లోకి వచ్చి, ఏంట్రా ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరితో మాట్లాడట్లేదు మేడం, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నిజమారా, ఒకసారి నిన్ను చెక్ చేయాలి, లేచి నుంచో అని చెప్పి ఎస్ఐ అంటుంది. సుభాష్ లేచి నుంచుంటాడు. సుభాష్ దగ్గర సెల్ కనిపిస్తుంది. సెల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. దీన్ని చెక్ చేస్తే డీటెయిల్స్ ఏమైనా తెలియొచ్చు అని ఎస్ఐ మనసులో అనుకొని, ఇప్పుడు చెప్పు ఆ హవాలా వెనుక ఎవరున్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఎవరూ లేరు మేడం, నేనే చేశాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నిన్ను ఇలా అడిగితే నిజం ఎందుకు చెప్తారా, మా స్టైల్లో థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తేనే నిజం చెప్తావు అని చెప్పి ఎస్ఐ సుభాష్ని చావగొడుతూ ఉంటుంది. చెప్పు నిజం చెప్పు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తున్నాను మేడం, నా వెనుక ఎవరు లేరు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు చెప్పే మాటలు నేను నమ్మను, మర్యాదగా నిజం చెప్తావా లేదా అని చెప్పి ఎస్ఐ కొడుతూ ఉంటుంది. ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చిపోతావురా, నిజం చెప్పకపోతే నీకెందుకు ఈ కష్టమంతా, నిజం చెప్పే అని ఎస్ఐ అడుగుతూ ఉంటే చెప్తాను మేడం చెప్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. చెప్పరా చెప్పు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. నాకు నాకు ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది విహారీ గారి భార్య సహస్ర అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఎస్ఐ షాక్ అవుతుంది. ఏంట్రా అబద్ధం చెప్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే, కావాలంటే సహస్ర గారిని అడగండి అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎస్ఐకి ఏం చేయాలో అర్థం కాక బయటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారి వైఫ్ సహస్ర ఫింగర్ ప్రింట్స్ ఇవ్వటం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారికి ఎస్ఐ ఫోన్ చేస్తుంది. వాడేమైనా నోరు విప్పాడా మేడం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, నేను చెప్పే నిజం వింటే మీరు కూడా షాక్ అవుతారు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఏంటా నిజం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. వాడికి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది మీ వైఫ్ సహస్ర అంట అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే విహారీ షాక్ అవుతాడు. విహారీ గారు, ఇది నిజమో అబద్ధమో నాకు కరెక్ట్గా తెలీదు, వాడు మాత్రం సహస్ర గారి పేరు చెప్పాడు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. తప్పు చేసింది సహస్రైనా సరే తప్పకుండా శిక్ష పడాల్సిందే ఎస్ఐ గారు. విహారీ గారు, తను మీ వైఫ్ అండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. భార్య అయినా పర్వాలేదు, ఈ తప్పు చేసినందుకు తనకు ఖచ్చితంగా ఉరి శిక్ష వేపిస్తాను, ఇప్పుడే ఈ విషయం గురించి సహస్రను ఆరా తీస్తాను అని చెప్పి విహారీ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.